సో ఈ నెల 15 తారీఖు తర్వాత నోటిఫికేషన్ పడే అవకాశాలు ఉన్నట్టుగానైతే మనకు తెలుస్తుంది. సో ఈ 15 తారీఖు నాడైతే కాంగ్రెస్ పార్టీ ఒక సభను ఏర్పాటు చేయబోతుంది కామారెడ్డిలో. సో కామారెడ్డి డిక్లరేషన్లో గతంలో అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ రిజర్వేషన్లు తీసుకొస్తామని చెప్పేసి కల్పిస్తామని చెప్పేసి అయితే వాళ్ళు డిక్లరేషన్లో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నిలబెట్టుకోవడంలో భాగంగా ఇప్పుడు తాజాగా ఈ నెల 15 తారీఖు నాడు కామారెడ్డిలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహించాలి, దానికి లక్షల మందిని తరలించేందుకైతే ప్లాన్ చేస్తున్నట్టుగా కీలక నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా మనం చూస్తున్నాం. సో ఈ లెక్కన ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, స్థానిక సంస్థలకు సంబంధించి ఓటర్లకు సంబంధించిన తుది జాబితా కూడా వెలువడింది, అభ్యంతరాల స్వీకరణ అయిపోయింది, ఓటర్ల లిస్టులు ఫైనల్ అయిపోయినాయి, బూతులు ఫైనల్ అయిపోయినాయి, బూత్ లెవెల్ ఆఫీసర్లకు ట్రైనింగ్ అయిపోయింది, బ్యాలెట్ బాక్సులు వచ్చేసినాయి, అన్నీ డిస్ట్రిబ్యూట్ అయిపోయినాయి, అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రెడీ. ఒక్క నోటిఫికేషన్ వాడుడే లేటు. సో దానికి సంబంధించి పార్టీ పరంగా కూడా రిజర్వేషన్లకు పోవాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. ఎందుకంటే అటు కోర్టు ఏమో చెప్పిన గడువు లోపల ఎన్నికలు నిర్వహించాలి, మరోవైపు ఈ రిజర్వేషన్లకు సంబంధించి గవర్నరు బిల్లు పంపిస్తే ఆయననేమో రాష్ట్రపతి పంపించిన, రాష్ట్రపతి దగ్గర అక్కడనే పెండింగ్లు ఉన్నాయి. అయినప్పటికీ కూడా అది పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు పోవాలని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్ భావిస్తోంది. సో ఈ లోపల వీళ్ళు సభ పెడుతున్నారంటే ఖచ్చితంగా ఎన్నికలకు పోతున్నారనే సిద్ధం. ఎందుకంటే మిగతా పార్టీలు అన్నీ ఎప్పటి నుంచో తయారైనాయి, ఇప్పుడు పెడతారు అప్పుడు పెడతారు అనే మీమాంసలో ఆగమాగంలో కొంచెం డౌట్లు ఆగిపోయారు. వీళ్ళు పక్కా ప్రణాళికతోటి మంచి ప్లానింగ్ తోటి, ఎందుకంటే అధికారంలో ఉన్నట్టు వాళ్ళకి ఎప్పుడు ఎన్నికలకు పోతామో వాళ్ళు తెలుస్తుంది కాబట్టి ముందుగానే తయారవుతారు. ఫస్ట్ కామారెడ్డిలో ఒక మంచి సభ పెట్టుకొని బీసీలకు సంబంధించిన అంశాన్ని మంచిగా తెలంగాణ సమాజానికి చెప్పి తర్వాత ఎన్నికలకు పోదామని ఆలోచిస్తున్నట్టుగా ఈ వార్తను చూస్తే వెళ్తుంది. 15న కామారెడ్డిలో కాంగ్రెస్ సభ 1,00,000 మందితో నిర్వహించేందుకు ప్లాన్, కీలక నిర్ణయం తీసుకున్న పార్టీ. సో స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతుండటంతో అధికార కాంగ్రెస్ వేగంగా అడుగులు వేస్తోంది. బీసీ రిజర్వేషన్లపై కేంద్రం స్పందన రాకపోయినా తాము 42% బీసీలకు రిజర్వేషన్లు కేటాయిస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగానే అసెంబ్లీ ఎన్నికల ముందు కామారెడ్డి వేదికగా ప్రకటించిన బీసీ డిక్లరేషన్ ప్రకటించిన సందర్భంగా 1,00,000 మందితో సభ నిర్వహించాలని నిర్ణయించారు. ఈ నెల 15న కామారెడ్డిలో భారీ బహిరంగ సభకు ఏర్పాటు చేయాలని జిల్లా మంత్రికి సీఎం రేవంత్ రెడ్డి ఆల్రెడీ ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక్కడ చూడరి. అయితే ఈ సభ అనంతరం ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లు విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. సో కామారెడ్డి సభ తర్వాత అంటే ఈ నెల 15 తారీఖు నాడు కామారెడ్డి సభ జరగబోతోంది. 15 తారీఖు తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ పడే అవకాశం ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారు విశ్లేషకులు.